హాయ్ అండి, పిల్లలకి ఎంతో ఇష్టమైన ఈ పల్లి పట్టి చేసుకుందామని అయితే నేనైతే చేస్తున్నా. ముందుగా ఈ పల్లీలను అయితే వేయించుకోవాలి మనం. పిల్లలకి ఏంటి పెద్దోళ్ళకి ఇష్టం, మంచిది కూడా. ఇదిగోండి, ఇది మేము రోజు దేవుడి దగ్గర బెల్లం ముక్క పెడతాం. చిన్నవి వస్తున్నాయి కదా ఇప్పుడు, ఆ బెల్లం ముక్క పెడతామన్నమాట. అది నేను కరిగించుకున్నా, ఇట్లా పాకం లెక్క వచ్చింది. ఇవి వేయించుకున్న తర్వాత అది పాకం ఎట్లా రావాలనో చూపిస్తా. అందరూ బాగున్నారా? బాగుంటే బాగున్నామని చెప్పండి, లేదంటే లేదని చెప్పండి. లేదని ఏం చెప్తారు కానీ బాగున్నామని చెప్పండి. నేనైతే ఇంకా ఈ పల్లీలు వేయించుకుంటా. వేయించుకొని పొట్టు తీసుకోవాలి ఫస్ట్. ఇంకా ఇవైతే వేగిపోయినాయి. ఇవైతే చాట్లోకి తీసుకుంటాను. కొన్ని నువ్వులు కూడా తీసుకుంటాను నేను. నువ్వులు అయితే తొందరగా వేగిపోతాయి. ఇది మంచిది మనకు, పెద్దవాళ్ళకు కూడా మంచిది, పిల్లలకు కూడా మంచిది. ఈ నువ్వుల్లో ఐరన్ కంటెంట్ ఉంటుంది.
మనమైతే ఇంకా మునప స్టేజ్లోనైతే ఈ నువ్వులు తింటే మంచిదంట, నువ్వులు తినాలంట. వేయించుకొని ఒక డబ్బాలో పోసుకొని పెట్టుకుంటాను నేనైతే. ఇప్పుడు లేవు వేయించినాయి, అందుకే వేయిస్తాను. అలా వేయించుకొని ఒక డబ్బాలో పెట్టుకొని ఒక డబ్బాలో పోసుకుంటే అటు ఇటు పోతుంటే తినుకుంటా ఉండొచ్చు మంచిగా. కొంచెం అట్లా ఇట్లా కొన్ని తీసుకొని ఇట్లా నోట్లో వేసుకుంటాం కదా, అట్లా చేస్తే మాత్రం మంచిది. ఇగో ఇవి కూడా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కకైతే పెట్టుకుంటాను. దీన్ని అయితే ఇక చిన్న మంట మీదనే కరిగించిన ఇప్పటి వరకు. ఇంకా ఇది పాకం రావాలి, మంచి గట్టి పాకం రావాలి. ఎందుకంటే పల్లిపట్టి మంచిగా రావాలి కాబట్టి గట్టి పాకం రావాలి. దేవుడి దగ్గర పెట్టుకుంటా, దేవుడి దగ్గర పెట్టుకున్నది ఇంకా అప్పుడే తినం కదా మనం. ఒక 10-15 అయిన తర్వాత ఇట్లా చేస్తా, లేదంటే బెల్లన్నం ఏం చేస్తా, ఇట్లనే కరగబెట్టి బెల్లన్నంలో అన్నం వండి ఇది పోస్తా అన్నమాట, పాకం పోస్తా అన్నమాట. చాలా బాగుంటుంది. అట్లా కూడా ఒకసారి చూపిస్తా, అట్లా కూడా మీకు అది కూడా చాలా బాగుంటుంది. పాకం అయితే ఇట్లా చూసుకోవాలి మనం, ఒక గిన్నెలో నీళ్ళు పోసుకొని చూసుకోవాలి. ఇంకా ఇది గట్టిగా అవుతుంది, ఇంకా కొంచెం సేపు పడుతుంది. దీంతో కాకుండా మనం కొంచెమే చేస్తాను అనుకోకండి, కొంచెమే చేస్తున్నా. ఎందుకంటే ఇవి ఈ బెల్లం దేవుడి దగ్గర పెట్టిందన్నమాట, చెప్పిన కదా. ఇంకా రాలేదు, ఇంకా తీగ పాకమే ఉంది. ఇది మనకు తీగ పాకం కంటే కొంచెం ఎక్కువనే రావాలి, ఇంకా కొంచెం రావాలి. ఈ తీగ పాకంలో ఏమవుతుందంటే కొంచెం ఇక జారినట్టు అవుతుంది, అంత పర్ఫెక్ట్గా రాదు మనకు. ఇది కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా వస్తుంది, ఎప్పుడు ఒక్కసారి ఒకలాగా రానే రాదు అసలు. అది కూడా చూసుకోవాలి.
ఇంకా మెత్తగానే ఉంది, ఇంకా కాలే అన్నట్టు, ఇంకా కొంచెం కావాలి. ఇదిగోండి, ఒక ప్లేట్కి అయితే మనం నెయ్యి రాసుకొని పెట్టుకోవాలి. ఇట్లా నెయ్యి రాసుకొని పెట్టుకున్నా నేనైతే. ఇట్లా ఇవైతే ఇట్లా ముక్కలు ముక్కలు అయ్యేటట్టు అయితే మనం చేసుకోవాలి. ఇప్పుడు పాకం చూస్తున్నా ఎట్లొచ్చిందో, ఇంకా మెత్తగానే ఉంది. ఈ పాకమే కొంచెం మంచిగా వస్తే మంచిగా ఉంటుంది. ఈ పల్లి పట్టి అంతా పాకంలోనే ఉంటుంది, పాకం వచ్చే దాంట్లోనే ఉంటుంది. గట్టిగా అయితే కొన్ని నీళ్ళు పోసుకోవచ్చు, కానీ మెత్తగా అయితే మనం ఏం చేయలేం. చూస్తున్నారా నా వీడియోలు? నచ్చుతున్నాయా? బాగుంటున్నాయా? ఒక్క లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు ఎంతో మందికి చేరుతుంది అన్నమాట మీ ఒక్క లైక్. ఇంకా కొంచెం కావాలి. దించి పక్కన పెడితే మళ్ళీ బెల్లం కావాలి, అట్లా కావాలి అంతే. మనం అట్లనే అనుకోవాలి. ఇక దించి పక్కన పెట్టిందంటే బెల్లం కావాలి అంతే. అట్లా అని మళ్ళీ లూజ్ చేసుకోకుండా ఊకోద్దు, లూజ్ చేసుకోవాలి, వడబోసుకోవాలి. వడబోసుకున్నప్పుడే మనకు అలా నలకలు అన్నీ పోతాయి. వడబోసుకోవాలి, కంపల్సరీగా వడబోసుకోవాలి. దీన్ని అయితే వచ్చింది అనుకుంటానా, చూస్తానా.
ఇంకా కొంచెం కావాలి, ఇంకొక 2-3 నిమిషాలు అయితే పడుతుంది. ఈ నీళ్ళన్నీ ఇంకా మనం లాస్ట్ వరకు చేసుకున్నట్టయితే, బెల్లం నీళ్ళు అయినట్టయితే బెల్లం శాఖ అవుతుంది. బెల్లం శాఖ ఇంకా మెత్తగానే ఉన్నది. ఇగో ఇట్లా ఇట్లా రావాలి. వస్తుంది, వస్తుంది, వచ్చింది. ఇంకా ఈ పల్లీలు వేసుకొని తిప్పుకోవాలి. ఈ నువ్వులు కూడా వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దీన్ని అయితే గట్టిగా ఉంటుంది బాగా, కొంచెం మంచిగా తిప్పుకోవాలి. ఈ బెల్లం అంతా ఒక్క దిక్కే అవుతుంది, మంచిగా తిప్పుకోకపోతే బెల్లం ఎక్కువ అయినట్టు అనిపిస్తుంది మంచిగా తిప్పకపోతే. ఇది ఒకరు చేసేది కాదు, ఒకరు తిప్పుతా అంటే ఒకరు పోయాలన్నమాట. నేను ఒకదాన్నే ఉన్నా కాబట్టి ఒకదాన్నే చేస్తున్నా. సరే ఎట్లా వస్తే అట్లా వచ్చింది, తినేది మనమే కదా, వేరే ఎవరు కాదు కదా. మా దాన్ని ఏమంటామంటే వాయినానికి కాదు కదా అంటాం. మీరేమంటారో కామెంట్లో చెప్పండి. వాయినానికి అయితే మంచిగా రావాలి అనుకుంటాం. ఇక ఇట్లా అయితే మనం తినేటి అయితే ఎట్లా అయినా మంచిదే అనుకుంటాం అన్నమాట. అందుకు వైనానికి కాదు కదా. ఇగో పాకం చూడాలి ఎంత మంచిగా వచ్చిందో.
ఇక పెద్దోళ్ళు ఎవరైనా చూస్తే మంచిగా అరిసెల పాకం మంచిగా పట్టింది అని అనుకుంటారు. అరిసెల పాకం లెక్క వచ్చింది, బాగా వచ్చింది. దీన్ని లేడీ పట్టి పాకం అంటారు, దీన్ని అరిసెల పాకం అన్నారు. అంత పర్ఫెక్ట్గా ఏం రాదు మనకైతే. ఇదిగోండి పల్లి పట్టి అంత పర్ఫెక్ట్గా ఏం రాదు, వాళ్ళు ఎక్స్పర్ట్ చేసినంత పర్ఫెక్ట్గా అయితే ఏం రాదు. కాకపోతే ఏంటంటే ఇట్లా ఇట్లా నీళ్ళతోని అద్దుకుంటూ తాగుతాను. చెయ్యి ఎర్రగా అయిపోతుంది ఈ లోపు. ఇట్లా స్టవ్ మీద పెట్టుకుంటేనే, కాలేదాని మీద పెట్టుకుంటేనే మనకు తొందరగా గడ్డగట్టకుండా ఉంటుంది. ఇది ఒత్తేలోపు మనకు గడ్డగట్టకుండా ఉండాలన్నమాట. ఇంకా అయిపోయింది ఇది పల్లిపట్టు అయితే అయిపోయింది. ముక్కలు కోసేటప్పుడు చూపిస్తాను. ఇది వేడిగా ఉన్నప్పుడే ఇట్లా కొంచెం కట్ చేసుకోవాలి. మనకి ఏ షేప్ కావాలనుకుంటే ఆ షేప్ అయితే ఇగో ఇట్లా ఇట్లా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇంట్లోకే కాబట్టి పలానా షేప్ అని ఏమి ఉండదు కాబట్టి కొంచెం ముక్కలు అయితే సరిపోతుంది. ఇది నువ్వులు పల్లీలు కలిసి ఎంత సువాసన వస్తుందో, ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది స్మెల్ అయితే. ఈ అదిరి బెదిరిపోతుంది. ఇట్లా గీతలు పెట్టుకుంటే సరిపోతుంది, తర్వాత అదే విరిగిపోతుంది. మనం ఇప్పుడు ఒక గీతలు అయితే పెట్టుకోవాలి. ఇట్లా కొంచెం లోపలికి పెట్టుకుంటే సరిపోతుంది. చల్లారాలి, చాలా బాగా చల్లారాలి, ఇది బాగా చల్లారాలి.
నాకైతే ఇంకా పండుగలాగా అనిపిస్తుంది ఈ స్మెల్ చూస్తే, అంతా బాగా వస్తుంది. మనం సంక్రాంతికి అట్లా చేసుకుంటాం కదా పల్లీల ముద్దలు ఇట్లా, ఇవి అట్లనైతే స్మెల్ వస్తుంది, చాలా బాగుంది ఈ స్మెల్ అయితే. ఇంకా గట్టిగా అయ్యేదాకా కూడా ఆగుతాను ఆగను నేను, అంత బాగుందన్నమాట. ఇట్లా గీతలు పెట్టుకొని ఉంచుకోవాలి. ఇదిగోండి ఒక్కసారి ఎంత బాగా వస్తున్నాయో చూడండి. ఇట్లా తీసుకున్నాక కూడా మనకు అడుగుది కొంచెం ఆరాలి. నెయ్యి రాసుకున్నాం కదా అడుగుకి కొంచెం ఆరాలన్నమాట. చూస్తున్నారా ఎంత మంచిగా వచ్చిందో. ఇంకా మధ్యలో అయితే మంచిగా స్క్వేర్ కట్ అవుతుంది. ఇట్లా వచ్చేసింది. చాలా బాగా వచ్చింది. ఇట్లనే చేసుకోండి మీరు కూడా, మీకు కూడా ఇలాగే వస్తుంది. ఇట్లా అంతే, చాలా ఈజీగా చేసుకోవచ్చు. కొంచెం పాకం అనేది మనకు మంచిగా రావాలి అంతే. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Satyavathi Bandari YouTube channel. మరో వంటకంతో మళ్ళీ రేపు కలుసుకుందాం.